అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని సోమలదొడ్డి గ్రామ సమీపంలోనే ఉన్న ఐఎంఎల్ డిపో వద్ద గురువారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల సమయంలో సిఐటియు ఉపాధ్యక్షుడు రామాంజనేయుల ఆధ్వర్యంలో స్థానిక కార్మికులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు ఉపాధ్యక్షుడు రామాంజనేయులు మాట్లాడుతూ, సోమలదొడ్డి గ్రామ సమీపంలోనే ఉన్న ఐఎంఎల్ డిపో నందు కార్మికులతో సమావేశం నిర్వహించి నవంబర్ ఇరవై ఆరో తారీఖున రైతు కార్మిక వ్యతిరేక విధానాలపైన కలెక్టరేట్ వద్ద నిర్వహించే మహాధర్నా కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను విడుదల చేయడం జరిగిందని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు కేంద్రంలో కూడా అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని, అదేవిధంగా రైతులకు ప్రభుత్వం ఆదుకోవాలని, బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ అధికారం చేపట్టిన తర్వాత పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మికులను బానిసలు చేసే విధంగా ఏర్పాటు చేయబోతున్న లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, వీటినన్నిటిపైన కూడా పోరాటం చేసేందుకు నవంబర్ ఇరవై ఆరో తారీఖున కలెక్టరేట్ వద్ద మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని, ఈ ధర్నా కార్యక్రమంలో రైతులు, కార్మికులు, కర్షకులంతా పాల్గొని విజయవంతం చేయాలని ఐఎంఎల్ డిపో వద్ద సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు రామాంజనేయులు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి మోహన్ రెడ్డి, తిరుపాల్, ఐఎంఎల్ డిపో మేస్త్రి నాగార్జున్, రామాంజనేయులు, లక్ష్మీనారాయణ, సంగప్ప, ప్రకాష్, పెద్దన్న, వేణు, నందు, నల్లప్ప, నాగేంద్ర, రాము, కొండన్న, సురేష్, సాయి తదితరులంతా పాల్గొన్నారు.